అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే, మన రాష్ట్రంలో చాలా వరకు చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. ఇంకో విషయం ఏంటంటే, పనులు చేసుకోవడానికి పనులు సరిగ్గా లేవు. ఎక్కడ చూస్తే దోపిడీలు ఎక్కువైపోయాయి. ఏ విధంగా అసలు ఒక వ్యాపారస్తులకి వ్యాపారాలు లేవు. అసలు మన రాష్ట్రంలో ఉన్న సమస్య వదిలేసి పక్క రాష్ట్రాల్లో తమిళనాడు గురించి మనకెందుకండి? ఏమనంటే హిందీ నేర్చుకోవాలంటారు. పోయినసారి ఏం చేశారు? ఇంగ్లీష్ మీడియం చేసినప్పుడు ఇంగ్లీష్లో తెలుగుని చంపేస్తున్నారు చంపేస్తున్నారు అనుకో గగ్గోలు పెట్టారు. ఇప్పుడేం చేస్తున్నారు? ఇప్పుడు అందరికీ గవర్నమెంట్ జాబులు రావు. మరి గవర్నమెంట్ జాబ్ రానప్పుడు ఒకడు ఎక్కడ జాయిన్ అవుతాడు? ప్రైవేట్ కంపెనీలో జాయిన్ అవుతాడు. మరి ప్రైవేట్ కంపెనీలో జాయిన్ అయినప్పుడు ఆడు తెలుగులో అడుగుతాడా ప్రశ్నలు? హిందీలో అడుగుతాడా? మలయాళంలో అడుగుతాడా? తమిళ్లో అడుగుతాడా? దేంట్లో అడుగుతాడు? ఇంగ్లీష్లో అడుగుతాడు. అలాంటప్పుడు మీరు ఇంగ్లీష్ మీడియం వద్దని ఎలాగంటున్నారండి? కనీసం ఆలోచించాలి కదా. మీరేమో నారాయణ చైతన్య స్కూల్ లాంటి గొప్ప గొప్ప స్కూల్లోనూ కాలేజీల్లోనూ మీ పిల్లల్ని జాయిన్ చేయిస్తారు. ఒక పేదోడు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదవకూడదు. వాడి వరకు వచ్చేసరికి మాత్రము తెలుగు మీడియం కావాలి, తెలుగుని చంపేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? మీ పిల్లలేమో ఫారెన్లోనే ఎక్కడెక్కడ చదువుకోవాలి, ఇక్కడ ఉన్న పిల్లలు మాత్రము ఇదిగో ఇలాగే చదువుకోవాలి. ఇది ఎక్కడ న్యాయమండి? స్కూల్స్ డెవలప్ చేసి అదేవిధంగా వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం పెడితే వాళ్ళు చదువుతారుగా, వాళ్ళకి ఒక భవిష్యత్తు ఇచ్చినట్టు ఉంటుంది కదా. ఓహో, కార్పొరేట్ స్కూల్స్ ఏవి అవ్వనా ఏంటి? బిజినెస్ కాదు, కొంచెం మన ప్రజల గురించి కూడా ఆలోచించుకోవాలి. ఎవరికి అసలు ఉద్యోగాలు సరిగా లేవు ఎవరికి. ఇక్కడ చాలామంది వలసలు పోతున్నారు, మీకు అర్థం కావట్లే. చాలామంది వలసలు పోతున్నారు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, బెంగళూరు వెళ్ళిపోతున్నారు, చెన్నై వెళ్ళిపోతున్నారు, ముంబై కూడా వెళ్ళిపోతున్నారు. కానీ ఏ ఒక్కరికి ఆనట్లే. కానీ ఒక విషయం చెప్తున్నామండి, జీవితంలో మీరు రాజకీయ నాయకులు అయ్యారు. మా జీవితాలు ఎలా ఉంటాయంటే, ఈరోజు తెచ్చుకుంటే మాకు ఏ విధంగా కూడా సరిపోని జీతాలతో మేము బతుకుతాం. కానీ మీరు అలా కాదుగా, మీ లగ్జరీ లైఫ్గా. అలాంటి మీరు పిల్లల విషయంలో వేరియేషన్ ఎందుకు చూపిస్తున్నారు మీరు?
ఇంకో విషయం ఏంటి, మన అనిత గారు కూడా అంటున్నారు తెలుగు మీడియం చదివిన వాళ్ళు గొప్ప గొప్పలు లేదా అని. మరి మీ పిల్లల్ని ఎందుకు తెలుగు మీడియంలో జాయిన్ చేయించట్లేదు? పోనీ మీ పిల్లల్ని కూడా ఒకసారి ఎలిమెంటరీ స్కూల్లో జాయిన్ చేయించండి. అప్పుడు చెప్పండి మాదిగా మా పిల్లలు కూడా ఎలిమెంటరీ స్కూల్లో జాయిన్ అవుతున్నారు, చదువుతున్నారని. కొంచెం ఆలోచించండి సార్. నేను చెప్పేది రాజకీయం దీని గురించి మాట్లాడట్లేదు, మన పిల్లల భవిష్యత్తు గురించి చెప్తున్నాను నేను. కొంచెం ఆలోచించండి. మన పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి. అక్కడ ఎవరైనా అడిగితే ఇంగ్లీష్లోనే ప్రశ్నలు అడుగుతారు, తెలుగులో అడగరు. జై హింద్.